ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై చాలల్ ఎల్గర ఎల్ చంత బయస్తీ నవ్ సింపల్ ఆలూగడ్డే గొజ్జు మతాయి దీని ఆలూగడ్డే ఫస్ట్ సుట్కే ఈ థర్ సుట్కూ ఆమె బి అదో సుట్కూ ఆమె గొజ్జెలా మాట్తా టమాటా గొజ్జెల అదే థర్ ఇది ఆలుగడ్డ హాకీ నూన్ యారు నా స్వల్ప చేంజ్ మిమాత ఆమె టమేటో కూడా సుట్కే అదేం గొప్ప ఆలుగడ్డే బేగ బయాల తుంబోదు బేయస్ బు టొమేట బిల్ బె ఆమె ఉంటు కుటే ధనియీజ ధనియ బీజ మే స్వల్ప జీ హాకం కుట్కీ ఇది జాస్తి ప్రమాణ మన మిక్సిన స్వల్పు స్వల్పు ఆగి కుటూ కుడ్తాదీ నాలు అందరే ఆలూగడ్డేను కుట్క్రు కుఠాణి నూ ఆలూగడ్డ కుట్క ఆమె అదే బి జ్జ్ కొతా ఆమె కొత్తిమరి సొప్పతాయి జజ్జకి అలూగడ్డ కుఠాణి మాలుగడ్డే స్వల్ప ಈ ಮಿಕ್ಸಿನಲ್ಲಿ ಒಂದು ರೌಂಡ್ ತಿರ್ಸ್ಕೊಂಡ್ಬಿಟ್ಟೆ ಕುಟ್ಟಾಕಾಗಲಿಲ್ಲ ಕುಟಾಡೋ ಚಿಕ್ಕದಲ್ವ ಅದಕ್ಕೆ ಆಮೇಲೆ ಟೊಮೆಟೊ ಬೀಸ್ಕೊಂಡಿ ಸ್ಮ್ಯಾಶ್ ಮಾಡೋದು ಎಲ್ಲ ರುಬ್ ಕೂಡ ಹಾಕೋಬೋದು ಇದು ಮಿಕ್ಸಿಲ್ ಮಾಡಿ ರುಬ್ಕೊಂಡ್ರೆ ಬೇಗ ಬೇಗ ಆಗುತ್ತೆ ನಾವು ಈ ಥರ ಕುಟ್ಕೊಂಡು ಕುತ್ಕೊಂಡ್ರೆ ಲೇಟ್ ಆಗುತ್ತೆ ಅಲ್ಲ ಟೇಸ್ಟ್ ಮಾತ್ರ ಸಖತ್ತಾಗಿರುತ್ತೆ ಮುದ್ದೆಗೂ ಆಗುತ್ತೆ ಅನ್ನ ತಿನ್ಬೋದು ಚಪಾತಿ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಆಮೇಲೆ ಒಂದು ಬಾಣಲೆ ಆಯಿಲ್ ಹಾಕ್ಕೊಂಡು ಅದಕ್ಕೆ ಟೊಮೆಟೊ ಫಸ್ಟ್ ಹಾಕ್ಕೊಂಡು ಅದನ್ನು ಸ್ಮ್ಯಾಶ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ವಲ್ಲ ಟೊಮೆಟೊ ಅದನ್ನ ಹಾಕ್ಕೋಬೇಕು ಎಣ್ಣೆ ಕಾಯಿದ ಮೇಲೆ ಇವೆಲ್ಲ ಏನು ಜಾಸ್ತಿ ಬೇಯಿಸ್ಕೊಳಾಗತ್ತೆ ಇಲ್ಲ ಯಾಕೆ ಅಂದರೆ ಫಸ್ಟೇ ಸುಟ್ಕೊಂಡ್ಬಿಟ್ಟಿರ್ತೀವಲ್ಲ ಹಾಗೆ ಅದಮೇಲೆ ಏನು ಆಲೂಗಡ್ಡೆ ಜೀರೆ ಮೆಣ ಕಾಳು ಮೆಣಸು ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೆ ನಾನು ಕುಟ್ಟೋಕ್ಕೆ ಧನಿಯಾ ಬೀಜ ಎಲ್ಲ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೆ ನಾನು ಕೊತ್ಮಿರಿ ಸೊಪ್ಪು ಎಲ್ಲ ಅದನ್ನು ಮಿಕ್ಸ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ఆమె స్వల్ప ఖార పుడి హణ్ మెణ్సినకై కూడా కుట్ట నెల ఉప్పు హలూగడ్డే కుట్ట నూ మిక్సినౌండ్ తీర్స్కెలా ఎలా సేర్సి తీర్స్క ఎలా సేర్స్బిట్స్కుంటే జీగా మెణసూ బిడ్క అది ఈ రెడీ ఆగూ ఇది ఇష్ట సింపల్ బేగ అందర స్వల్ప ఆలుగడ్డే బేయదు స్వల్ప లెట్గా అంటే అది బిడ్ బేగ్ బేగ్ మోబౌదు మిక్సినూ మదు కుట్ట అందరూ లేట్ ఇది ఇవతిన ఇవత రెసిపీ హేగిన కమెంట్ మి లైక్ మిషర్మా సబ్స్క్రైబ్ మరిబేడి తున్న ఇష్ట లైక్ కొడి Thank you for watching.